VISWAM REALASTATE నార్కెట్పల్లి దగ్గర చాలా ప్రతిష్టాత్మకంగా డెవలప్ అవుతున్న టెంపుల్. హైదరాబాద్ నుంచి ప్రతి ఒక్కళ్ళు ఈ టెంపుల్ని దర్శించడం కోసం చాలా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. చుట్టూ కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి ప్రకృతి వాతావరణం, సిటీకి దూరంగా చాలా మంచి వాతావరణంలో ఫ్యామిలీ తోటి ప్రశాంతంగా వీకెండ్స్ గడపాలనుకునే వాళ్ళకి మరియు చాలా దగ్గరగా ఉంటుంది. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఉన్న ఈ కొండలు, పొల్యూషన్ లేని వాతావరణం వలన ఇక్కడ మళ్ళీ మనం అద్దంకి, ఒంగోలు, చెన్నై పోయే రోడ్డు కూడా ఇక్కడ నుంచే చీలుతుంది. కాబట్టి మంచి వాతావరణం ఇది. ఇలాంటి వాతావరణంలో మంచిగా డబ్బులు ఉన్న వాళ్ళు ఫ్యామిలీతోటి కనుక ఎంజాయ్ చేయాలి, ఫ్యూచర్లో కూడా మనకి రిటర్న్స్ బాగుండాలనుకునే వాళ్ళు ఇలాంటి వెంచర్ని చూజ్ చేసుకొని పెట్టుబడిగా పెట్టుకుంటే మీ పిల్లలకు మీరు పెట్టిన పెట్టుబడికి మంచి భవిష్యత్తు ఉంటుందని ఒకసారి వెంచర్ విజిట్ చేసిన తర్వాత మీరు కూడా అదే నిర్ణయానికి వస్తారని నమ్ముచున్నా.
VISWAM REALASTATE నార్కెట్పల్లి దగ్గర
చాలా ప్రతిష్టాత్మకంగా డెవలప్ అవుతున్న టెంపుల్. హైదరాబాద్ నుంచి ప్రతి ఒక్కళ్ళు ఈ టెంపుల్ని దర్శించడం కోసం.